బొంకు ఉండాలా? బొంకు తీసారా?
రోడ్డు వేస్తారు అడ్డమని.
ఆహా, పాపం. బాగున్నారా? జనసేనలో వచ్చాము. ఇప్పుడు జనసేన తెలుగుదేశం అంతా ఒకటి అయిపోయింది కాబట్టి ఈసారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారమ్మా. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. అందరూ సహాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఈసారి కొంచెం అందరం బాగుంటాం. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. ఏ స్కూల్కి పోవాలా మధ్యాహ్నం నుంచే? పోలేదా? Okay okay. నమస్తే సార్, అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వస్తాం తల్లి. సారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. అంటే మూడు పార్టీలు అలయన్స్ అయ్యాయి కాబట్టి అంటే ఇప్పుడు అందరూ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు నెల్లూరులో. ఫస్ట్ ఓటు ఎంపీ గారిది ఉంటుంది, రెండో ఓటు ఎమ్మెల్యే గారు పొంగూరు నారాయణ గారిది ఉంటుంది. బూత్లో పోయినప్పుడు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు పోయింది దయచేసి. Thank you. నమస్కారం అమ్మ. సరే సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు అలయన్స్ అయ్యాం కాబట్టి బలపరిచిన అభ్యర్థి. గతంలో మీ ఇంటికి చాలాసార్లు వచ్చున్నాం జనసేన తరఫున, కాకపోతే ఇప్పుడు అలయన్స్ అయింది కాబట్టి అందరూ సైకిల్ గుర్తుకి ఈసారి అలయన్స్ లో అభ్యర్థులు నిలబడ్డారు. ఈసారి సహాయం చేయండి అమ్మా. సొంత నమస్కారం అమ్మ. గతంలో మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక బుడ్డ ఆయన మీ మనవరాలు ఎవరో ఊరి నుంచి వచ్చి ఆ ఆ ఊరికి పోయిందే, అదో ఆ మంచం మీద కూర్చొని కొద్దిసేపు ఆడుకున్నాం ఆమెతో, గుర్తుంది మీక?
మా పాపలే మనవరాలు ఊరికి పోయింది, సెలవు అవునులే, కూర్చో కూర్చోండి
అప్పుడు మధ్యాహ్నం పూట వచ్చాము, ఆమె భలే యాక్టివ్గా ఉన్నింది.
కూర్చోమ్మా, వేస్తా
ఏ ఊరమ్మా చెప్పారు నాకు గుర్తురాట్లా.
అల్లిపోరు.
అల్లిపూరు. భలే యాక్టివ్గా ఉన్నింది ఆమె.
అదే అదే అమ్మా, తెలుసమ్మా. సరే సహాయం చేయండి అమ్మా, ఎందుకంటే అలయన్స్ అయిపోయింది కాబట్టి నేను మన జనసేన తరపున వచ్చాము, అప్పుడు అడిగాము. కాకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఒకటైపోయారు.
అందరూ ఒకటే కదా.
అందరూ సైకిల్ గుర్తు మీద. మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మంచి వ్యక్తి నారాయణ గారు, ఇద్దరికి
వేస్తాను, వేపిస్తా. నా తరఫున అన్నీ వేపిస్తాను. నీకు ఆ రోజు చెప్పాను కదా.
చెప్పారు కదమ్మా. Thanks తల్లి, అందరూ నమస్కారం.
వేస్తా.
Thanks అమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. అంతకుముందు ఏంటంటే ఒక విధంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు ఒకటి అయిపోయారు కాబట్టి ముగ్గురు తరపున వీళ్ళిద్దరు పోటీ చేస్తున్నారు. ఫస్ట్ ఓటు ఎంపీది ఉంటుంది, ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి. రెండో ఓటు ఎమ్మెల్యే గారిది ఉంటుంది, నారాయణ గారికి వేయండి సైకిల్ గుర్తుకి. ఇక్కడ రైట్ సైడ్ ఒక ఇల్లు ఉంటుంది, గార్డెనింగ్ ఎంత బాగుంటుంది తెలుసా. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. గతంలో పరిస్థితి వేరు. జనసేన తరఫున మీ ఇంటికి వచ్చాము, అడిగాము గాజు గ్లాస్ గుర్తు ఓటు, మీకు గుర్తుందో లేదు. ఈసారి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు ఒకటయ్యారు కాబట్టి బలపరిచిన ఇద్దరు అభ్యర్థులు వీళ్ళు. సైకిల్ గుర్తు ఫస్ట్ ఓటు మన బూత్లోకి వెళ్ళగానే ఎంపీ ఓటు ఉంటుంది, వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి. రెండో ఓటు నారాయణ గారికి, ఎమ్మెల్యే గారికి వేయండి. ఇద్దరిని గెలిపించండి, సహాయం చేయండి. సొంత నమస్కారం. హాయ్ బుడ్డామి, ఏం పేరమ్మా?
చైత్రేష్.
అబ్బాయా? చిత్రేష్ వస్తావా?
వచ్చేసింది.
ఒక్క ఫోటో తీవా నాకు మా బుడ్డానికే. ఇటు చూడు.
చెర్రీ ఇద్దో
మీరు ఇటు వచ్చేయండి, చూస్తారు.
ఇదిగో.
కాదు కాదు చూస్తాడు.
ఈరోజు పొద్దున రామ్ చరణ్ కూతురు రివీల్ అయింది.
ఈ ఎండలకి ఇంక పాన్ పాన్ మీకు కూడా పాపం ఇబ్బంది అయిపోద్దాము.
మేము వేరే.
వెళ్ళు అమ్మ. శ్వేత, నీ పేరు నాన్న? మిథున్. మిథున్, ఓ మిథున్ చక్రవర్తి లాగా. Thanks Mithun.
గతంలో మీ ఇంటికి వచ్చాము, అప్పట్లో మంచి జాంకాయ ఇచ్చారు అక్కోళ్ళు. చూసారా ఎంత బాగుందో, నీట్గా అన్ని రకాల చెట్లు. చూడు, ప్లాంటేషన్ చూడు, ఈ ఎండలకి ఎంత చల్లగా ఉంటుందో.
చలదంకులు నిమ్మపల్లి సేనయ్య అన్న.
మా ఇప్పుడే తాగాం, ఆ ఇంట్లో వాళ్ళు ఇచ్చారు. ఈసారి సాయం చేయండి అమ్మా.
సరే సార్.
సైకిల్ గుర్తుకు ఓటేసి మేము గాజు గ్లాసు అడిగాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయిపోయారు. ముగ్గురు కలిపి బలపరిచిన అభ్యర్థులు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. ఇద్దరిని గెలిపించి సహాయం చేయండి.
సరే సార్.
మంచిగా అందరం ముందరకు వెళ్తాం. అమ్మా ఇప్పుడు హైబ్రిడ్ ఇంత కాయలు ఉన్నాయమ్మా.
ఇప్పుడే ఉంది చిన్న ఇంకా పెద్దవి కాదు.
Thanks అమ్మా.
మీరెవరు తాత?
ఇప్పుడే జస్ట్ తాగాం, అద్దం ముందర ఇంట్లో ఇచ్చారు. ఇల్లు అమ్మా నమస్కారం అమ్మా. సరే సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా.
మనమే
అదే అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు. గతంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు ఏంటంటే అలయన్స్ అయిపోయింది కాబట్టి జనసేన, బీజేపీ, తెలుగుదేశం బలపరిచిన ఉమ్మడి అభ్యర్థులు.
ఎప్పుడు మేము దీనికే, ఇప్పుడేం కొత్త ఏం కాదు.
అంతేమ్మా.
ఎన్ని మార్చినా ఎన్ని చేసినా మేము వేసేది దీనికే.
Thanks అమ్మా, thank you so much. సరే సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. అలయన్స్ లో సైకిల్ గుర్తు ఇక్కడ ఇద్దరు కంటెస్ట్ చేస్తున్నారు. సరే హెల్ప్ చేయండి. Thank you. సరే సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. సరే సాయం చేయండి. Thanks అమ్మా.
నలభైలో మూడో వార్డు.
అవునా?
ఓటు నా డివిజన్లో ఉంది, నలభై రెండులో.
ఆ ఓటు అక్కడ ఉందా? ఉండేది ఇక్కడ మీరు. ఓకే ఓకే. ఈసారి అందరు హెల్ప్ చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎంపీగా మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీ మైనార్టీలందరూ సహాయం చేయాలా. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. Thank you so much. ఇయ్యాల ఖచ్చితంగా సైకిల్ గుర్తుకి
పాల్గొన్నాను.
వస్తాం తల్లి. అలా నేను సరే, అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. అంతకుముందు వేరు, ఆ రోజు పరిస్థితులు అలయన్స్ కాలేదు. అప్పుడు వచ్చాం మీ ఇంటికి కూడా జనసేన పార్టీ తరఫున. అయితే ఇప్పుడు అలయన్స్ అయిపోయింది కాబట్టి సైకిల్ గుర్తు మీద ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. బూత్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఓటు ఎంపీ గారిది ఉంటుంది, ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి. ఎమ్మెల్యేగా నారాయణ గారికి వేయండి. తల్లి వస్తాం. సరే, సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి అన్న.
పోయినసారి కూడా వేసిన.
అన్న సరే, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు.
సరే,
thanks అన్న,
ఓకే, thank you. పోయినసారి కూడా వేసిన.
thank you so much. బాగున్నారా?
బాగుంది.
ఈసారి సైకిల్ గుర్తు ఓటే సాయం చేయండి.
వేస్తాం.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
సరే.
ఏనన్నా ఏంది కోపడతా ఉన్నావు? ఏమి స్కూల్కి పోలేదు ఈరోజు?
పేరు పోయినాం సార్.
ఓ, అందరూ తేరిపోయి వచ్చారా? సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు వీళ్ళు. బూత్లోకి వెళ్ళంగానే ఫస్ట్ ఓటు ఎంపీ గారిది ఉంటుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి. రెండో ఓటు ఎమ్మెల్యే గారిది ఉంటుంది, పొంగూరు నారాయణ గారికి వేయండి. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. వస్తాం తల్లి. Okay, super. ఇప్పుడు ఊరగాయ ఎలా చేస్తారు? పచ్చళ్ళలా చేస్తారు? పచ్చళ్ళలా చేస్తారు. ఎట్టుందమ్మా పరిస్థితులు? ఇది మీ సొంత ఇల్లేనా? ఓకే, పైన అంతా బాడుకి ఇచ్చినారా? ఇప్పుడు ఈసారి మీరు అందరూ సాయం చేయాలమ్మా. ఎమ్మెల్యే ఎలక్షన్లకి, ఎంపీ ఎలక్షన్లకి సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వీళ్ళిద్దరు ఏంది అంటే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థులు. అంతకుముందు ఏంటంటే సైకిల్ గుర్తు ఒకటి, గాజు గ్లాస్ గుర్తు ఒకటి, తామర పువ్వు ఒకటి, అట్లా సపరేట్గా ఉండేటి. ఇప్పుడు అట్టేం లేకుండా మూడు కలిసిపోయేసి ఈ ఎలక్షన్స్కి ఈ ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలా, ప్రజలకు మంచి జరగాలని చెప్పి ముగ్గురు భారతదేశ స్థాయిలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని ఒక దానికి వచ్చారు. దాంట్లో భాగంగా ప్రజలు కూడా కన్ఫ్యూజన్ కాకుండా ఒకే ఒక గుర్తు మనకు కనిపిస్తుంది బ్యాలెట్ దాంట్లో, అదే సైకిల్ గుర్తు కనిపిస్తుంది. ఫస్ట్ ఓటు ఎంపీ గారిది ఉంటుంది, రెండో ఓటు ఎమ్మెల్యే గారిది ఉంటుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి అమ్మా, మనం అందరం బాగుంటాము. నేను మనం ఒకరిని విమర్శించబడలే, మనం మంచిగా మనం ముందరకు వెళ్ళాలా.
వేస్తానైనా కడుపు అన్నం
ఎవరు మారరా?
అమ్మా
మహానుభావుడు వచ్చాడు, రెండు ఎకరాలు కాను.
అమ్మా రెండు ఎకరాలా? ఏమైంది?
ఎన్నో సంవత్సరాలు అయింది, ముప్పై ఏళ్ళు అయింది. రెండు ఎకరాలు పోయిందట.
పోయిందే? ఒరే
పోయిందని చెప్తుండ్రు కొలతలేసి.
అర్థమైంది అర్థమైందిలే. ముప్పై సంవత్సరాల క్రితం తీసుకుంది వాడు. అట్టుంది పరిస్థితులు.
మహానుభావుడు వచ్చి
పోను పోను మన ఇల్లు కూడా మన చేతిలో ఉండదు.
మన ఇది కూడా మీది కాదు.
రిజిస్ట్రేషన్ కూడా మన చేతిలో ఉండదు, కాగితాలు వాళ్ళ దగ్గర ఉంటాయి.
అయ్యే అయ్యే
సరే తల్లి, ఈసారి సాయం చేయండి, సైకిల్ గుర్తు కొట్టేసి.
అందరూ వేస్తాం.
వస్తాం తల్లి. ఈయన పెద్ద ఆయన, పెద్ద ఆయన మంచి మంచి Thanks అమ్మ.
మా ఇళ్లలోనే ముప్పై ఓట్లు ఉన్నాయి, మాయే రాసేస్తాం.
ఈయన పెద్ద ఆయన మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నారాయణ గారి గురించి మీకు తెలుసు. ఇద్దరు మంచి వ్యక్తులు, జనాలకు మంచి చేసేవాళ్ళే కానీ జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలని పడేవాళ్ళు కాదు వీళ్ళు.
మా అమ్మాయి కూడా చేసేవాడు వెంకటేశ్వర విజయనమ్మ.
అది అదే అమ్మ. అవునవును, Thanks అమ్మా.
ఈ ఎండలకి ఫ్యాన్ వేసుకోబాకండి పెట్టకూడదు.
అమ్మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. ఒకటే గుర్తుంటది, ఇద్దరికి ఒకటే గుర్తు, సైకిల్ గుర్తు. సహాయం చేయండి అమ్మా. వస్తాను అమ్మా, మీరు నిలబడండి, మీరు మిస్ అయ్యారు. ఏందా అమ్మా? ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. మంచి వ్యక్తులు ఇద్దరు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన వ్యక్తులు. ఇద్దరికి ఒకటే గుర్తు, సైకిల్ గుర్తు. ఫస్ట్ గుర్తు ప్రభాకర్ రెడ్డి గారికి వేయండి, రెండోది నారాయణ గారికి వేయండి, సైకిల్ గుర్తు. ఈసారి అందరూ సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. అన్న నమస్కారం సార్, సాయం చేయండి అన్న. సైకిల్ సరే సైకిల్ గుర్తు కొట్టే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. సొంత
వచ్చి వెళ్ళిపోయారు.
అన్న వచ్చేళ్ళారా?
వెళ్ళారు.
ఓకే అన్న, సార్ చేయండి అన్న.
అట్లా చేస్తాను.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి సైకిల్ గుర్తు కొట్టేసి.
సరే,
నా పేరు Kethamreddy Vinod Reddy.
తెలుసు తెలుసు.
సరే సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాం తల్లి. అమ్మ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. వస్తాం తల్లి. సరే సైకిల్ గుర్తుకు ఓటేసి సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. వస్తాం.
ఉమ్,
ఈ రోజు సమాజంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో తాగునీటి సమస్య మీద ఆయన సొంత డబ్బులతో వాటర్ ప్లాంట్లు
ఉమ్, ఉమ్,
సరే.
పెట్టించారు. సంవత్సరానికి రెండు వందల యాభై మంది విద్యార్థులకి ఒక పెద్ద స్కూల్ కట్టించి ఫ్రీగా చదువు చెప్పిస్తా ఉన్నారు.
సరే.
చదువు అందరూ చెప్పిస్తారు. సాక్సులు కానించి, షూలు కానించి, పెన్సిల్ కానించి, పుస్తకాలు కానించి, భోజనాలు కానించి, బస్సు ట్రాన్స్పోర్ట్ కానించి మొత్తం ఖర్చులు కూడా.
సరే.
తర్వాత హాస్పిటల్ పెట్టి ఉచితంగా చేపిస్తున్నారు. మన తిరుమల తిరుపతి దేవస్థానంది వైభవోత్సవాలు నెల్లూరులో రెండు సార్లు నిర్వహించారు ఏసు సుబ్బారెడ్డి స్టేడియంలో. మీరు వచ్చారో లేదో.
సరే.
విఆర్సీలో లక్ష దీపోత్సవం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఇట్లా దైవ కార్యక్రమాలన్నీ బాగా నిర్వహిస్తారు.
సరే.
మంచి వ్యక్తులు ఇద్దరు. అంటే నేను చెప్పే ప్రయత్నం ఏంటంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు జనాల దగ్గర దోచుకునే వాళ్ళు కాదు, జనాలకి రూపాయి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలు ఏంటంటే, మనం ఎమ్మెల్యేగా నిలబడితే ఇంత డబ్బు ఖర్చు పెట్టాలా, ఎంపీకి నిలబడితే ఇంత డబ్బు ఖర్చు పెట్టాలా, మనకు రిటర్న్ ఎంత రావాలా అని ఆలోచించేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ జోబీలో డబ్బులు పెట్టేవాళ్ళు ఇద్దరు.
సరే.
ఇద్దరు మంచి వ్యక్తులు.
సరే.
రెండిటికే ఏంటమ్మా సైకిల్ గుర్తుకి.
మీ ఇదే మేము మాకు.
అదే అమ్మా, thanks అమ్మా.
సరే.
సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సొంత సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. సొంత చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థులు, మంచి వ్యక్తులు. సహాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి సొంత సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
సరే సార్.
సరే, సహాయం చేయండి అన్న. సైకిల్ గుర్తు కొట్టేసి అంతా అలయన్స్ అయిపోయింది కాబట్టి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. కొన్ని కొన్ని కొన్ని
తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ ఓటేయండి. ఎమ్మెల్యే ఓటు పొంగూరు నారాయణ గారికి వేయండి. సైకిల్ గుర్తు. రెండు సైకిల్. ఆ? ఒక సాయం చేయండి అమ్మా ఈసారి.
పిల్లలు బాగున్నారు.
ఆ, బాగున్నారు. స్కూల్కి వెళ్ళి అమ్మాయికి ఎగ్జామ్ టెన్త్.
అప్పుడు బాగుండింది, పెద్దది తమలపాకు.
ఆ కట్ చేసి వాడిపోయింది ఎండకి బాగా. రెండోసారి వేసాను. ఆ.
సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. వస్తాం.
ఉన్నానమ్మా.
అమ్మాయి లోపలికి రాని.
లేదు, ఏం కదా ఏం కదమ్మా. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు వీళ్ళిద్దరు. ఎంపీకి ఫస్ట్ ఓటు ఉంటుంది, రెండో ఓటు ఎమ్మెల్యే గారిది ఉంటుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేయండి అమ్మా. గేట్ వేసుకోండి అన్న, గేట్ ఇక చూడండి, ఇది తీసుకోండి. రాగలుగుతారా? కొంచెం జాగ్రత్త. సరే, సైకిల్ గుర్తుకు ఓటేయండి అమ్మా.
వేస్తాను నాయన,
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు.
వేస్తాను నాయన.
Thanks అమ్మా. ఈసారి సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు. మనం బూత్లోకి వెళ్ళగానే ఫస్ట్ ఓటు ఎంపీ గారిది ఉంటుంది, రెండో ఓటు ఎమ్మెల్యే గారిది ఉంటుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి సహాయం చేయండి. Thanks అమ్మా. బాయ్ తల్లి. నువ్వు ఒక్కదానే స్కూల్కి వెళ్ళినట్టున్నావు, ఈ ఏరియాలో అందరూ ఎవరు స్కూల్కి పోలేదంటే ఈరోజు.
లేదు, ఏంటి హాఫ్ డే ఇప్పుడు వెళ్ళాలి.
ఆహా, అవును. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. వస్తాం. Thanks.
అక్క అక్క.
సరే, సైకిల్ గుర్తుకు ఓటే సహాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా నారాయణ గారు నిలబడుతున్నారు. చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్తే అమ్మా. బాగున్నారమ్మా. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. అలయన్స్ అయిపోయింది కాబట్టి అన్ని పార్టీలు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఒక దగ్గర చల్లగా ఉంది. నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తుకు ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అన్న ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి అలయన్స్ అయింది కాబట్టి. అన్న అందరూ నమస్కారం. అన్న ఈసారి అలయన్స్ అయింది కాబట్టి
హలో.
అందరూ ఒకరు సహాయం చేయండి. సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా మీకు తెలిసిందే పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు.
ఆ, ఆ. వస్తారు కదా.
అందరూ ఒకరోజు సహాయం చేస్తే మంచి పరిపాలన ముందరకెళ్తాం. సో thanks. Alliance అయింది కాబట్టి ఇంకా సైకిల్ గుర్తుకి ఏంటన్నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
ఓకే ఓకే ఓకే.
సో నా వంతుగా నేను ఎంత కష్టపడ్డాను మీ అందరూ తెలుసు. మైపాడు రోడ్డు రావడానికి
సరే సరే
సహాయం చేయండి. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి.
సరే. వాళ్ళు సరే నియోజకవర్గం.
సరేపల్లి అయినా ఏంలే సైకిల్ గుర్తుకి వేమిరెడ్డి గారు బాగా కష్టపడి ఉన్నారు.
సరే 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 పాప ఐదు సంవత్సరాలు
ఏడ ఏడ నెల్లూరులో ఉండేవాళ్ళు చెప్పండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నారాయణ గారికి.
సరే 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 సరే.
మా నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. మా అమ్మా సరే సహాయం చేయండి అమ్మా.
మేము మాత్రం వచ్చినా
అమ్మా సైకిల్ గుర్తుకి
నేను చెప్పండి, నేను వేసేది అదే.
అమ్మా ఒక మాట చెప్తున్నా, పెద్ద ఆయన మంచి వ్యక్తి ఎంపీగా నిలబడుతున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా మంచి వ్యక్తి నారాయణ గారు నిలబడుతున్నారు.
నేను వేసేది చెప్పండి, నేను వేసేది అదే.
అదే thanks అమ్మా. ఏం ఏం చేస్తున్నారు కూర?
బిర్యానీ
బిర్యా బిర్యానీలోకి షార్వా ఇదే. ఆహా, ఎంతమ్మా మీ దగ్గర బిర్యానీ?
ఇరవై రూపాయలు.
ఎనభై రూపాయలు. ఓ షార్వా కూడా చికెన్తోనే చేస్తారు. వేడి వేడిగా ఉంది. వస్తాం
నేను వేసేది అదే నాయన.
ఆదాక అయిపోయింది.
అయిపోయింది అంటే మనం ఏడకి ఎదురవుతాం, ఏడకి ఎదురవుతాం అది అందరూ గుర్తుపెట్టుకోండి.
ఏడు ఏడు గదరైతే రామరెడ్డి బిల్డింగ్ ఇది.
S S R
Tea shop.
Tea shop cycle గుర్తుకు ఓటేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. ఈరోజు కొంచెం నీట్గా నమస్కారం. ఇప్పుడు జనసేన టీడీపీ అన్ని ఒకటి అయిపోయాయి కదా.
చూడు, శుద్ధం లేదు, మా మార్కెట్ సీసీ కెమెరా లేదు, వాచ్మెన్ లేరు, అన్ని చెయ్యండి. మా ఓటంతా మా ఆయనకే, చంద్రబాబు నాయుడే గెలవాల.
చాలా thanks తల్లి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే మంచి అమ్మా ఈ మన పవన్ కళ్యాణ్ గారు
మాకు ఆయనే. జగన్ జగన్ మనుషులు చంపైనా పర్వాలే సార్, ఏమనుకో, జగన్ మనుషులు చంపైనా పర్వాలే నన్ను, నేను వేసేది ఓటు ఈయనకి.
చాలా Thanks తల్లి.
అది
ఈసారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి వేయండమ్మా.
వేస్తాం.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు బలపరిచిన అభ్యర్థులు వీళ్ళు. ఒకటే గుర్తు, కన్ఫ్యూజన్ లేకుండా.
చాలమ్మా,
మొన్నటిదాకా గాజు గ్లాసు, తామర పువ్వు, సైకిల్ ఉండింది, ఇప్పుడు ఒకటే గుర్తు.
అందరికీ అదే ఆయనకే వేసేది, ఇప్పుడు కాదు. మేము మేము చిన్నప్పటి నుంచి కూడా ఆయనకే ఓటేసేది.
Thanks అమ్మా.
మనోళ్ళందరికీ చెప్పా చెప్తాం నాయన.
చెప్పేదేందమ్మా, మేము
అదే
సీసీ కెమెరాలు
ఈ ముసలి నాయన, ఈ ముసలాం పింఛను ఆపేయాల,
కోపంగా ఉందే.
పింఛను ఆపేయాల. మా చంద్రబాబు నాయుడు రావాలా, ఇంక పింఛను ఆపేయాల.
అయ్యో ఉండండి అమ్మా, పాపం లక్షణంగా లేని వాళ్ళకి మనం సహాయం చేస్తాం. హలో, సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. రొయ్యలు, చేపలు అమ్మా.
దండం పెట్టా, నేను కూడా దండం పెట్టా. మా మార్కెట్ చూస్తే గొప్ప పడుతుంది.
అవును
ఎవరు వచ్చినా బాగా చేస్తా, బాగా
అవును, సీసీ కెమెరాలు అంటున్నారు, దేనికమ్మా?
సీసీ కెమెరాలు చేపలు దొంగిలించుకోపోతున్నారు.
ఈ ఏడు చేపలా ఎట్ట తీసుకోపోతారు?
ఆ వచ్చి రౌడీలు ఉన్నారు ఈడ.
అంటే అందరూ వెళ్ళిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోతా సాయంత్రం.
బ్రాంతి చేపకు వస్తున్నారు, తాగుతున్నారు. పోతా పోతా ఏం చేస్తున్నారు, చేపలు దొంగిలించుకోపోతున్నారు.
ఓ మీరు బాక్స్ లో పెట్టుకున్నాయా?
ఆ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, మేము వేస్తాం, మేము చేస్తాం, మేము చేస్తాం. ఈ ఊరు చేసిన లేదు. మా బతుకులెట్టే ఉంది. ఈ మార్కెట్కి వచ్చి పది సంవత్సరం పది సంవత్సరం అరస్తూనే ఉన్నాం. రోజు రొయ్యలు ఎత్తుకపోవడం, చేపలు ఎత్తుకపోవడం, మేము చెప్పినా పట్టించుకోను అది లేదు. ఇదే మా బతుకులు. మమ్మల్ని పట్టించిన వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు పైకి పైకి ఎత్తిన వాళ్ళు. మేము మాత్రం ఎవరైనా వాళ్ళు ఓట్లు వేస్తున్నారు. ఇదే మా బతుకులు తెల్లారిపోతుంది.
లేదమ్మా, ఈసారి బాగుంటుంది ఈ అవకాశం ఏంటి ఈసారి.
సరే
ఎందుకంటే నేను కూడా జనసేన పార్టీలో కష్టపడి మొత్తం తిరిగే, కాకపోతే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి కూడా ఇప్పుడున్న పరిస్థితులు అందరం కలిస్తేనే మనం బయట పడగలుగుతాము, ప్రజలకు మంచి జరుగుతుంది అనేసి నిర్ణయం తీసుకొని ఇలా జరిగింది.
వాస్తవంగా
అందరూ సాయం చేయండి ఈసారి, మంచి పరిపాలన మీరు చూస్తారు.
చేస్తాం, చూద్దాం. ఇది కూడా మళ్ళీ రాలేరు కదా, చూస్తాము, మళ్ళీ రాలేరు కదా.
అదే అమ్మా, అవునమ్మా, ఖచ్చితంగా
ఈ గొంతు మళ్ళీ వినలేము కదా మేము. మేము వాళ్ళు వస్తున్నారు, వస్తున్నాం మేము, వచ్చేస్తాం ఇచ్చేస్తాం, ఏం చేయలే అడతలా చూస్తాము.
అవును. వస్తాను.
Thanks అమ్మా. మరి సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. నమస్కారం అమ్మా. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా.
మా అది ఎప్పుడు ఇదే.
thanks అమ్మా. రెండు ఓట్లు దానికి. సరే, సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి. బహుశా వాళ్ళ మదర్ అని పోతున్నా చెప్పబోతా అన్నా. ఎట్లా ఉన్నారమ్మా? బాగున్నారా? Thanks అమ్మా. నేను మోస అలుగున్నాడు, ఆయన అలక తీర్చాలి. ఏమో అప్పుడప్పుడు అలుగుతాడు, నాకు అర్థం కాదు, ఆడపిల్ల టైపు. ఎందుకు అలిగా మోస అంటే చెప్పడు.
మా కొడుకు గారు ఫ్రెండే కదా మోసే.
ఎస్ మోస, అది అక్కతో మాట్లాడేది. Thanks అమ్మా.
నాలుగున్నర చూసుకో.
ఇప్పుడు వచ్చాడా? నిలబడండి, చేపల మార్కెట్ వచ్చేటట్టు తీసుకుంటాను.
దరఖాస్తు మేమంతా thanks.
పావుజండి చంద్రశేఖర్ రెడ్డి.
ఇడిగో ఈడు పడుతుంది.
Thank you.
Telangana.